Hi my dear NEET students and my dear parents. మనకి కాళోజీ యూనివర్సిటీ వాళ్ళు అయితే మరి BDS అడ్మిషన్కి సంబంధించిన కౌన్సిలింగ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి రిలీజ్ చేసే ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క అప్డేటు మీకు ఇవ్వటం జరుగుతుంది. మనకి అడ్మిషన్కి సంబంధించిన ప్రతి ఒక్క తెలంగాణ నీట్కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మన యొక్క ఎఫర్ట్ని కొద్దిగా గుర్తించి మీరు ఈ యొక్క సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మోటివేట్ చేయండి. మోటివేట్ చేస్తే మనం మనం అప్డేట్ ఇస్తాం. మనకి సబ్స్క్రైబర్లు పెరిగే కొద్ది ఏంటంటే మనకి సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు కాబట్టి మరి మీకోసం నేను వర్క్ చేయటం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి BDS కి సంబంధించిన అడ్మిషన్ ప్రక్రియ అయితే, కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది. అది ఎప్పుడప్పుడు స్టార్ట్ అయిందో మనం ఆల్రెడీ రేపైతే మరి MBBS కి సంబంధించిన ఇరవై తొమ్మిదో తారీఖున ఆరు గంటలకు MBBS కి సంబంధించిన అడ్మిషన్ ప్రక్రియ అయితే, కౌన్సిలింగ్ ప్రక్రియ క్లోజ్ అవుతుంది. విండో అయితే క్లోజ్ ఉంది, అది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా మరి BDS కి సంబంధించిన కౌన్సిలింగ్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. B D S admission under competent authority twenty four twenty five notification for exercising web options for first phase of counselling is B D S is affiliated government and private dental colleges and army dental college. In continuation to this notification మనకి మూడో తారీఖు ఇది జీఓస్ ఇచ్చేసారు వీళ్ళు. The competent authority తర్వాత college university university of health sciences hereby notify the conduct the first phase of web based counselling under competent authority quota C Q for B D S counselling including physical handicapped, Anglo Indian, CAP, N C C వాళ్ళకి in the in government and private medical colleges, army dental colleges in the state of Telangana. మనకి మనకి గవర్నమెంట్, ప్రైవేట్ డెంటల్ కాలేజెస్ సంబంధించిన వాళ్ళు ఇవి కండక్ట్ చేస్తారు. ఇది ఎప్పుడు కండక్ట్ చేస్తారో మనం చూద్దాం. Candidates whose certificates are uploaded at the time of online registration, provisionally verified by the staff concerned departments whose names are notified eligible in the provisional merit list of U G. అంటే ఇప్పుడు ఎవరికైతే మనకి ఇరవయో తారీఖు అయితే ఒక ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళు MBBS కూడా అప్లై చేశారు, ఒక Web options అయితే పెట్టుకున్నారు. అదేవిధంగా MBBS రాని వాళ్ళు మరి BDS కి Web options పెట్టుకోమని ఆ నేమ్స్ దానిలో మెరిట్ లిస్ట్లో ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఎవరి నేమ్ అయితే ఉంటుందో వాళ్ళు మాత్రమే Web options పెట్టుకోవాలి. Tho those are eligible to to exercise the web options, eligible to exercise the web options online from computer internet connection. ఇది మనకున్న ఇన్ఫర్మేషన్. మరి Web options ఎప్పుడు నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
The web options admission into B D S from మరి ఇరవై తొమ్మిదో తారీఖు ఆరు గంటల నుంచి అయితే మరి మీ Web options అయితే స్టార్ట్ అవుతాయి. ఇరవై తొమ్మిదో తారీఖున ఆరు గంటల నుంచి మరి ఒకటో తారీఖుని మరి మూడు గంటలు మధ్యాహ్నం మూడు గంటలకి క్లోజ్ అవుతాయి. ప్రత్యేక మరి మనకేంది ఇరవై తొమ్మిది మరి ముప్పై ఒకటి ఇట్లా మూడు రోజులు మూడు రోజులు ఉండటం జరిగింది. మరి Web options అయితే క్లోజ్ అవటానికి మరి త్రీ డేస్ అయితే ఇవ్వటం జరిగింది. ఇది ఇరవై మరి రేపు ఇరవై తొమ్మిది ఆరు గంటలు మార్నింగ్ ఆరు గంటలకి Web options అయితే పెట్టుకోవచ్చు. మీరు ఎవరైతే పెట్టుకో మరి ఈ Web options మీరు సార్ నాకు ఆల్రెడీ MBBS సీట్ ఏమో మనకి కౌన్సిలింగ్ తర్వాత అవుతుంది, మరి Web options రేపు ఆరు గంటల్లో సాయంత్రం ఆరు గంటల వరకు ఉంది, మరి మేము పెట్టుకోవచ్చు అంటారు. మీరు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మీరు ఒకటో ముప్పయో తారీఖున ఒకటో తారీఖున ఎక్సర్సైజ్ చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ముప్పయో తారీఖున ఒకటో తారీఖుని రేపు మార్నింగ్ అయితే మీరు Web options పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఆల్రెడీ MBBS కి సంబంధించినవి ఇస్తారు కాబట్టి మరి పెట్టుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే పెట్టుకున్నా పెట్టుకోకపోయినా అందరూ మీరు పెట్టుకోవచ్చు. మరి దీనికి సంబంధించింది ఏంటంటే మనకి MBBS అలాట్మెంట్ ఆర్డర్స్ వచ్చిన తర్వాతే మరి BDS అలా అలాట్మెంట్ ఆర్డర్ రావటం జరుగుతుంది. ఎందుకంటే మరి అందుకని మీరు పెట్టుకోవచ్చు. మరి మీ నా సజెషన్ అయితే మీరు ముప్పయో తారీఖుని ఒకటో తారీఖుని పెట్టుకుంటే మంచిది. ఇంకా Web options ఒకటో తారీఖుని ఫస్ట్ తారీఖుని పెట్టుకుంటే ఫస్ట్ తారీఖుని Web options పెట్టుకుంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ తారీఖుని Web options పెట్టుకుంటే మనకి ముప్పయో తారీఖుని ఇరవై తొమ్మిదిన ఆరు గంటలకి ఇది అవుతుంది కాబట్టి మనం ముప్పయో తారీఖున అలాట్మెంట్ ఆర్డర్ ఒకటి రావటం అయితే జరుగుతుంది. అంటే అలాట్మెంట్ ఆర్డర్ వచ్చినప్పుడు ఏంది, ఎవరికి MBBS సీటు వస్తుంది, ఎవరికి MBBS సీటు రాలేదనేది ఒక కన్ఫ్యూజన్ అయితే పోతుంది. అందుకని మీరు ప్రతి ఒక్కళ్ళు ముప్పయో తారీఖుని పెట్టుకోండి Web options. ముప్పయో తారీఖుని మార్నింగ్ మార్నింగ్ పెట్టేసుకోండి. ఈ లోపు మీరు ఎక్సర్సైజ్ చేసుకుని ఒక పేపర్లు అన్నీ రాసుకుని మరి ఎక్కడ ఏ కాలేజ్ వస్తుంది అనేది మీరు చూసుకున్నట్టయితే ముప్పై ఒకటో తారీఖున అయితే Web options పెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఒకటో తారీఖుని Web options మనకి పెట్టుకోండి. దీనికి సంబంధించిన ఫీజెస్ మరి ఏ విధంగా allotment cards have to pay university fee twelve thousand అంది, MBBS కూడా ట్వెల్వ్ థౌజండ్ ఉండటం జరిగింది. ఇది నాన్ రిఫండబుల్ ఫీజు. మరి అదేవిధంగా ట్యూషన్ ఫీజు సంగతి చూద్దాం. The tuition fee అయితే ten thousand per year same M B B S లాగా. మరి ఫార్టీ ఫైవ్ థౌజండ్ వచ్చేసి మరి ప్రైవేట్ డెంటల్ కాలేజ్కి ఉండటం జరుగుతుంది. ప్రైవేట్ డెంటల్ కాలేజ్ ఉండటం జరుగుతుంది. మనకి ఇది సేమ్ ఇట్లాగే మనకి మరి దీని Web options పెట్టుకోవటం కూడా సేమ్ వెబ్సైట్కి మనం లాగిన్ అయినట్టయితే allotment of seats made according to ఇవి సేమ్ దీనికి దీనిలో ఉంది. మరి డేటా అయితే ఉంటుంది, సేమ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా సేమ్ ఉంటుంది మనకి.
The eligible qualified candidate provisional merit list, ఎవరైతే నేమ్ అయితే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే Web options పెట్టుకోండి, ప్రయారిటీ త్రూ ఇచ్చుకోవచ్చు. మరి candidates are advised to go through the prospectus. మరి బిఫోర్ ఇది same same almost all the web options are equal and almost. If candidate is allotted to seat in B D S course as per his options doesn't join the they shall not permitted exercise option in success. Suppose మీకు ఏదైనా సీట్ వచ్చిందనుకో, మీరు జాయిన్ అవ్వలేదనుకో, సెకండ్ ఫేజ్ BDS Web ఆప్షన్స్లో you are not allowed. Same rules regulations అయితే సేమ్ ఉంటాయి దీనికి కూడా. ఎక్సర్సైజింగ్ Web options తర్వాత candidate in provisional merit list inform that they are don't exercise web option in first phase. First ఫేజ్లో ఎవరైతే మరి అదేవిధంగా ఇక్కడ రెండు లాజిక్లు ఉంటాయి. మీకు సీట్ వచ్చిన తర్వాత మీరు జాయిన్ అయిపోవాలి, జాయిన్ అయిన తర్వాత సబ్సీక్వెంట్ ఫేజెస్లో మీరు అలో చేస్తారు. అదేవిధంగా మీరు అసలు వెబ్ ఆప్షన్సే పెట్టుకోలేదంటే సెకండ్ ఫేజ్లో you are not eligible, you are not eligible to participate in the web options. అది సేమ్ సేమ్ MBBS కి ఉన్నట్టు సేమ్ ఉండటం జరుగుతుంది. ఇది డేటా మరి దీనిలో ఉన్నట్టు మరి ఫీజెస్ కూడా సేమ్ ఉంటాయి. ఇది చూడండి. The candidate here final verification original certificate will be conducted at the allotted dental. In case of dis any dispute provisional allotment will be cancelled. మరి వెరిఫికేషన్ మీరు జాయిన్ అయ్యేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫై చేస్తారు. మరి ఒక డెంటల్ కాలేజెస్లో మరి మరి వెరి వెరిఫై చేయటం జరుగుతుంది. The candidate have to report. ఇది ఇది selected candidate shall download the allotment order from the website. Payment of fees download చేసుకొని మీకు సెలక్షన్ వచ్చిందని మీకు ఎస్ఎంఎస్ రావటం జరుగుతుంది. ఇమ్మీడియట్గా వెళ్ళి మీరు అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకుంది. Should check their allotment report the principal రెప respective dental college on or before date specified in the allotment order. The selected candidate have to report to the principal of respective dental college before last date for joining as specified in allotment order. Shall submit all original certificate, relevant bonds as per the tuition fee అన్నీ కట్టేసేయాలి. అది మామూలు, ఇది ఇది సేమ్. లేకపోతే మీ సీటు క్యాన్సిల్ అవటం ఖాయము, ఇది గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అది అదే సేమ్ ఇదే మన MBBS లాగానే university fee once paid shall not be refunded. మరి ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ అయితే పే చేసేయాలి. మీరు ఫస్ట్ తారీఖు మార్నింగ్ అంటే మార్నింగ్ త్రీ పిఎంకి ఈ యొక్క విండో క్లోజ్ అవుతుంది. ఫస్ట్ తారీఖు మార్నింగ్ మీరు మీరు Web option చూసుకుంటే మరి ఇరవై తొమ్మిదిని ఇచ్చినా పర్లేదు, ముప్పైని ఇచ్చినా ఎప్పుడు ఇచ్చినా కానీ మీ సీటు మీకే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. సార్ నేను ఫస్ట్ ఇస్తే నాకు సీటు వస్తుందా తర్వాత అట్లేం లేదు. ఎందుకంటే ఎవరైతే ముప్పయో ఎవరైతే ఫస్ట్ తారీఖు త్రీ పిఎం లోపు ఎవరైతే అబ Web options పెట్టుకుంటారో వాళ్ళకి సీట్లు రావడం జరిగింది. అంటే ముందు పెట్టుకున్న వెనక పెట్టుకున్న పెద్ద డజంట్ మ్యాటర్ డజంట్ మ్యాటర్.
Doesn't make. ఇది మనకి ఉన్నది. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye, all the best చెప్తున్నాను స్టూడెంట్స్కి అందరికి. ఆల్రెడీ MBBS రాని వాళ్ళు ఇక్కడికి వస్తారు కాబట్టి, కొంతమంది MBBS నాకు ఇష్టం లేదు సార్, BDS కూడా చేరతారు కొంతమంది. అట్లా రెండు కేటగిరీలు ఉంటారు. నాకు ఎంబీబీఎస్ఏ కావాలని రూల్ ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు MBBS బీ బీడిఎస్లో కూడా మంచి వాల్యూ ఉంటుంది. ఎందుకంటే నా మరి ప్రతి ఈ రోజుల్లో అసలు BDS చదివితే BDS డెంటల్ ఉంది. అసలు డెంటల్ ప్రాబ్లం లేనోడే లేడు ఎవడికి, అందరికీ డెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. డెంటల్ ప్రాబ్లమ్స్ మరి మరి ఎత్తు పళ్ళని వంకర పళ్ళని సరి చేయటం, రూట్ కెనాల్స్, మరి సర్జరీ చేయటము, మరి విజ్డమ్ టీత్ డిలీట్. ఒక విజ్డమ్ టీత్ తీస్తే అతను టెన్ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నాడు. సర్జరీ చేసి విజ్డమ్ టూత్ తీసి బ్రేక్ చేసి తీస్తే ten thousand rupees charge చేస్తాడు. జస్ట్ హాఫ్ అన్ అవర్ అంతే, half an hour it is taking only. మరి రూట్ కెనాల్ చేస్తే మరి అది వాళ్ళు కూడా బాగానే ఛార్జ్ చేస్తున్నారు. అలాగే డెంటల్ కూడా అంత ఈజీగా తీసుకోవడానికి స్టూడెంట్స్ మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరు బాధపడమాకండి. MBBS రాలాదే నేను లాంగ్ టర్మ్ తీసుకోవాలనుకోండి, మీరు BDS చేయండి, మళ్ళీ ఎండిఎస్ చేయండి, సర్జరీస్ అవ్వండి, మీకు అసలు మీకు తిరిగే లేదు అసలు. మరి అలాంటి డా మరి స్పెషలిస్ట్ అవ్వండి, డాక్టర్ స్పెషలిస్ట్ అయితే బీడిఎస్లో స్పెషలిస్టులు చేస్తే అసలు డెంటల్ ప్రాబ్లమ్స్ లేనివాడు లేనే లేడు. ప్రతి ఒక్కరికి పుట్టిన ప్రతి ఒక్కరికి పుట్టిన దగ్గర నుంచి వచ్చే వరకు డెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటానే ఉంది. అందుకని BDS ప్రతి ఒక్కరు చేరండి. MBBS రాకపోతే రాకపోతే BDS చేరి మీ లాంగ్ టర్మ్ వేస్ట్ చేసుకోకుండా మీరు ఇక్కడ చేరిపోండి. మరి ఆల్ the best చెప్తున్నాను students. Thank you. Like please like and share my channel. Thank you.